హాయ్ హలో అండి, నమస్తే, welcome back. So ఈ వీడియోలో అండి మీతో టూ కట్ శారీస్ అండి. 5.5 మీటర్ పైన వస్తుంది. లీజా బ్రాసో పైన మనకి ఫాయిల్ ప్రింట్, ఇందులోనే ఫాయిల్ ప్రింట్లు అండి, మిగతావన్నీ బ్రాసోనే వీవింగే. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చేసింది. టూ కట్ శారీస్ అన్నిటికీ వస్తాయని గ్యారంటీ అయితే లేదండి. దీనికైతే పళ్ళు బ్లౌజ్ రెండు వచ్చినాయి. సేమ్ పీసెస్ ఒకవేళ రిపీట్ పీసులు ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా పళ్ళు బ్లౌజ్ అనేది గ్యారంటీ లేదు, రావచ్చు రాకపోవచ్చు. క్లాత్ సూపర్గా ఉంటుంది. మొన్నట్లాగానే 400, 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ మరి రిసీవ్ చేసుకున్న వాళ్ళకి ఐడియా ఉందో లేదో, మంచి ఎల్లో షేడు, పళ్ళు మ్యాక్సిమం పళ్ళులు అయితే వచ్చినాయి. వచ్చిన బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి మీకు. 399 అండి, 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేప్పటికి బ్లౌజు. చాలామంది ఈ పీస్ చూసి 3 ముక్కలు చీర 3 ముక్కలు వచ్చినాయి అంటున్నారు. ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంది, మూడో ముక్కగా ఇచ్చాము. మీకు వద్దు అంటే తీసేసి పంపిస్తాను. కానీ శారీ అనేది 2 మీటర్ల చీర, 2 ముక్కల చీర, ఓకేనా? 5.5 పైన వస్తుంది cutting, centre joint, blouse running blouse. ఈ పీస్ని చూసి 3 ముక్కలు వచ్చినాయి, 3 ముక్కలు వచ్చినాయి అంటున్నారు. ఇది ఎక్స్ట్రా బ్లౌజ్ లాగా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు మీ క్లాత్. వద్దనుకోండి తీసి పక్కన పడేసుకోండి, ఓకేనా? మన దగ్గర ఉంది క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ మీకే ఇస్తున్నాం, ఏదైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. క్లాత్లు మాత్రం చాలా బాగుంటాయండి. తీసుకున్న తర్వాత క్లాత్ ఎలా ఉందో నాకు మెసేజ్ చేయండి, నేను చెప్పడం కాదు. ఒక 20 డిజైన్స్ ఉన్నాయి, అంతకు మించి లేవు. 399 సింగిల్ శారీ ప్రైజు. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది కూడా చూడండి, జామెట్రికల్ ప్యాటర్న్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ షేడు, పళ్ళు రన్నింగ్లో బ్లౌజ్, క్లాత్ ప్రీమియం వస్తుంది. Ambica బ్రాండ్లో 1200, 1000 నుంచి 1200 రేంజ్ ఫుల్ శారీస్ అయితే ఇవి. అది క్లాత్ పళ్ళు కూడా వచ్చింది చక్కగా, సూపర్గా ఉంది. నెక్స్ట్ ఇది కూడా పళ్ళు వచ్చేసింది, గ్రీన్ కలర్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఎక్స్ట్రా వచ్చింది మీకు, బ్లౌజ్ పీస్. డిజైన్ మొత్తం ఈ విధంగా వస్తుంది, సూపర్గా ఉంది. గ్లాస్ బ్రాసో లాగా వస్తుందండి. నెక్స్ట్ పళ్ళు ఉంటుందండి. లీజా బ్రాసో ఆల్రెడీ మనం కూడా ఫుల్ శారీస్ అమ్మాము, 800, 850 అలాగా. ఎక్సలెంట్ ఉంది డిజైన్. పళ్ళు ఇది కూడా భలే ఉందండి, ఎల్లో రెడ్ కాంబినేషన్. ఇది పళ్ళు పాటు వచ్చింది. పళ్ళులు మాత్రం అన్నిటికీ సేమ్ పీస్ ఉన్నా లేకపోయినా ఎక్కడన్నా ఒక చీరలో ఉండకపోవచ్చు, మ్యాక్సిమం వస్తాయి. అది మాత్రం కొంచెం చూసుకోండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు పాటు, క్లాత్ సూపర్ ఉంటుందండి. లీజో జార్జెట్ చాలా స్టాక్ అమ్మాము, కొన్ని వేల చీరలు అమ్మాము లీజాలో. బ్లౌజ్ లీజాలో అయినా కూడా వచ్చిందంతా కూడా glass brasso cutting, glass brasso taste వచ్చిందండి. వండర్ఫుల్గా ఉంది చూడండి. వైట్ క్రీమ్, ఇది వైట్ కూడా కాదు, పేస్టల్ కలర్. ఇది కింద ఎల్లో పళ్ళు చాలా బాగుంది అసలు, సూపర్ చూడండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంటుందండి, టూ గుడ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక బ్యూటిఫుల్ డిజైను, పళ్ళు ఇలా ఫ్లవర్ వస్తుందండి. ఒక చీర ఓపెన్ చేస్తాను, శారీ మొత్తం లైన్స్. ఒక శారీ ఓపెన్ చేస్తాను, ఎన్ని కలర్స్ వచ్చినాయో తెలుసా? 12 రంగులు వచ్చినాయి ఇందులో. పళ్ళు ఇలా వస్తుంది, బ్రహ్మాండంగా శారీ మొత్తం ఇది చూడండి ఎంత బాగుందో. ఇంకా శారీ అంతా లైన్స్, సూపర్ పీస్, కలర్స్ ఉన్నాయి. మ్యాక్సిమం వస్తుందండి పళ్ళు 99%. మరి ఎక్కడన్నా ఒక చీరలో రాకపోతే మాత్రం నన్ను తిట్టుకోవద్దు. బ్లాక్ కలర్ సేమ్ అదే డిజైన్, బ్లాక్ కలర్ సేమ్ అదే డిజైన్, బ్లూ కలర్. ఇదిగోండి ఫ్లవర్, పెద్ద ఫ్లవర్, పెద్ద పళ్ళు, మీటర్ పళ్ళు వస్తుంది. చాలా చాలా అవసరం లేదు. కలర్ చూసుకొని బుక్ చేసుకోండి. Purple colour, green colour, maroon shade. ఇదిగోండి ఇది కూడా ఓపెన్ చేసి పెట్టాను. 399, 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ మీకు. నెక్స్ట్ పెసరపచ్చ, పెసర గ్రీన్, బ్లూ షేడ్, మంచి బ్లూ, ఎల్లో కలర్. 12 రంగులు వచ్చినాయండి. అసలు మామూలుగా లేవు ఈ చీరల క్లాత్. టపా టపా ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి. Pink, chocolate colour, chocolate powder colour, olive green colour. ఇంతవరకు సూపర్ కలర్స్ అండి. ఇవన్నీ మామూలుగా ఆల్ ఓవర్ డిజైన్స్. ఇంకా బోర్డర్ స్టైలు, వుడ్ కటింగ్. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చింది. కాకపోతే కట్ శారీస్ కాబట్టి అన్నీ సమానంగా రావు. ఆ పాయింట్ ఒక్కటి నోట్ చేసుకోండి, నేను మరీ మరీ చెప్తున్నాను. దీనికి పళ్ళు వచ్చింది. మేము కొన్నిటికి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. పర్లేదు అడ్జస్ట్ అవుతాం అనుకుంటే క్యారీ ఆన్. మళ్ళీ మేము దానికి మళ్ళీ కంప్లైంట్లు వస్తే మేము మాట్లాడలేము అనమాట మీతో. చూసుకొని తీసుకోండి. భలే ఉంది ఇది కూడా, పర్పుల్ కలరు, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో చేయండి. అండ్ ఆల్సో షాప్కి విజిట్ చేయండి. Guntur city market complex, shop number 135. చూడండి వండర్ఫుల్ ఉంది. క్రీమ్ బేస్లో మల్టీ కలరు, ఫ్యాబ్రిక్ మాత్రం లిటరల్లీ అండి బ్రహ్మాండమైన క్లాత్ వస్తుంది. ఓకేనా? Stay tune, keep watching. ఇంకొకటి కూడా మీకు ఇందాక ఓపెన్ చేయలేదు, సూపర్ పీసు. పళ్ళుతో ఓపెన్ చేస్తాను చూడండి, బ్రహ్మాండంగా. మ్యాంగో ఎల్లో రెడ్ కాంబినేషన్. చూడండి శారీ ఎంత బాగుందో ఓపెన్ చేస్తే. ఓకేనా? కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Thank you so much. ఏదైనా హల్దీ ఫంక్షన్కి తక్కువ బడ్జెట్లో కావాలన్నా వీటిని ప్రిఫర్ చేయండి, సూపర్గా ఉంటుంది.